హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను ఈ చెట్టుని మీకు పరిచయం అయితే చేయాలనుకుంటున్నాను. చూడండి ఆ చెట్టుని, ఆ చెట్టుని చూడండి. అండ్ ఈ చెట్టు పేరు వచ్చేసి నాకు తెలియదు అనమాట. నేను పుట్టినప్పుడు ఇది పుట్టింది. నాకు ఎంత వయసు, దీనికి కూడా అంతే వయసు. చూడండి, ఫ్లవర్స్ అయితే ఇట్లా ఉన్నాయి చిన్నగా. ఇంకా విచ్చుకుంటాయి ఫ్రెండ్స్, ఇవాళ ఇంకా ఉంచుకోలేదు ఏంటో మరి. అండ్ ఇక్కడైతే కాయలు ఉన్నాయి, కొమ్మలు సుత్తేనే కాయలు అనుకున్నారు. ఇది చూడండి ఫ్రెండ్స్, భలే మెత్తగా ఉంది, భలే మెత్తగా ఉంది. ఇదేమో కొంచెం మెత్తగా ఉంది, బెండ్ అవ్వట్లేదు, మరీ గట్టిగా ఉంది ఇది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వామ్మో ఫ్రెండ్స్, దగ్గర రండి ఒకసారి, ఇక్కడ చూద్దురు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయి అవి అసలు. ఫ్రెండ్స్ ఇవి చూడండి, ఏదో పురుగులు అల్లే ఉన్నాయి చూడండి.
వాటిని ఏమంటారు?
తెలియదు ఫ్రెండ్స్ నాకు కూడా.
వీటిని గుర్రాలు అంటారు.
గుర్రాలు, గుర్రాలు, గుర్రాల యొక్క పిల్లలు ఎగిరిపోతాయి ఫ్రెండ్స్ ఊరినే.
Okay.
And bye friends.